డబ్బుల వసూళ్లకు పాల్పడి మోసగించిన ఓం శ్రీ సాయిరాం ఫైనాన్స్ సంస్థలపై చర్యలు తీసుకోవాలని బాధితులు డిమాండ్ చేశారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు సంబంధించిన బాధితులు మోసపోయామని ఆవేదన వ్యక్తం చేశారు. డబ్బులు వసూలు చేసిన తర్వాత సంస్థ బోర్డు తిప్పేశారని బాధితులు గగ్గోలు పెడుతున్నారు. ఓం శ్రీ సాయిరాం ఫైనాన్స్ సంస్థల బాధితులు రోడ్డున పడ్డారు. ఆ ఫైనాన్స్ సంస్థ బాధితులతో మా ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
అయినటువంటి పాలమూరుకు సంబంధించిన బాధితులు అయితే కొంతమంది ఇక్కడ ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. అసలు ఏం జరిగింది ఏంటి అని చెప్పేసి చెప్పండి మీరు.
మేడం, మాది నార్కల్ డిస్టిక్. అయితే మాది కాలువ వచ్చింది మేడం, అక్కడ అది ప్రాజెక్ట్ వచ్చింది. అయితే మాది ఎకరా పొలం పోయింది మేడం. అప్పుడు పైసలు వచ్చినాయి. అయితే మా నాన్నకి ఇట్లే వేరే వాళ్ళు ఉండే చెప్పిరంట, ఈ సాయిబాబా దాంట్లో పెడితే బాగుంటుందని. ఇంకా అప్పుడు అయితే ఈయన మితి వస్తుంది అని చెప్పేసి ఈయన మా నాయన పెట్టిండు. పెట్టడం వల్ల ఎన్ని పైసలు అంటే 3 లక్షలు ఉన్నాయి మేడం. ఈ 3 లక్షలు ఆయన తీసుకెళ్ళిండు మేడం.
మొత్తం ఎంత భూమి మీరు ప్రభుత్వానికి ఇచ్చారు? మీరు
ఎకరా భూమి పోయింది మేడం. అది
ఎకరానికి ఎంత ఇచ్చారు మీకు?
అప్పుడు నాకు తెలియదు మేడం, మా నాన్నకే తెలుసు.
అంటే ఈ సాయిరామ్ చిట్ ఫైనాన్స్ ఏదైతే ఉందో దాంట్లో మీరు ఎంత డబ్బును ఇన్వెస్ట్ చేశారు అక్కడ మీరు?
అక్కడనా మేడం 1,00,000 రూపాయలు వచ్చింది మేడం. అది తర్వాత మితిలాగా రాసి పక్కన రాసింది మేడం. ఇది పింఛన్ పైసలు మేడం. ఇది పింఛన్ పైసలు పొదుపు చేసి నాకు ఆపరేషన్ చేయాలని చెప్పారు అప్పుడు మేడాలు. అది హాస్పిటల్కి వచ్చారు మేడం హైదరాబాద్కి ఇక్కడ. అప్పుడు 12 ఏళ్ళ తర్వాత ఆపరేషన్ చేయాలని చెప్పారు మేడాలు. అది పింఛన్ పైసలు వాని కొరకు పొదుపు చేసి వాళ్ళు అట్లే పెడదామని చూస్తే వాని కొరకు అప్పుడు చేయాలని చేసారు. అయితే అది కూడా లాస్ట్కి వస్తే అవుతుంది మేడం. 2 లక్షలు
మీకు లోకల్ ఎమ్మెల్యేని కలిసారు ఏమైనా ఇవ్వాలి ఏమైనా చెప్పారా మీకు?
మా వాళ్ళు కలిసిరు మేడం. వాళ్ళు కలిస్తే వాళ్ళు తిట్టిరంట మేడం, వీళ్ళని తిట్టిరంట వాళ్ళు. మీకేం అవసరం ఉందని వాళ్ళు తిట్టిరంట మేడం. ఆడి పోలీసులను అడిగితే వాళ్ళు ఏమంటారు అంటే, వాళ్ళు మేము రెస్పాండ్ అవుతున్నాం కానీ వాళ్ళు ఏమంటలేరు అని చెప్తున్నారు మేడం నార్కల్ డిస్టిక్లో.
ఇట్లనే మేడం ఇక డబ్బులు పెట్టినాం ఇస్తాడంటే ఇంకా ఇవ్వట్లేదు మాకు. 2-3 సంవత్సరాలు 2 అవుతుంది. ఆమె బతదని పెట్టుకున్నారు. మంది మాటలు పట్టుకొని ఈమె చెప్పి వాళ్ళు చెప్పారు అని వాళ్ళే పెట్టేసారు. వాళ్ళు
అమ్మ, మీకు ఎంత భూమి ఉండేది మీకు?
మాకు 6 ఎకరాలు ఉండే మేడం. 6 ఎకరాలకు 4 ఎకరాలకు ఇచ్చారు, ఇంకా 2 ఎకరాల పొలం పైసలే రాలేదు. అదెంత 5 లక్షలు ఇచ్చిర్రు. 5 లక్షలు ఇస్తే మేము 1 ఎకరం ఉంటే కూడా మాకు 4 ఎకరాలు ఉంటే కూడా 1 ఎకరం కూడా రాదు. ఇంటికి ఒక జాబ్ ఇస్తున్నారు, జాబ్ లేదేం లేదు మేడం మాకు. అప్పుడు పోయినప్పుడు ఏం చెప్పారు, ఇంటికి ఒక జాబు, పిల్లలకు ఉద్యోగాలు, చదువుకున్న పిల్లలకు 18 ఏళ్ళ పిల్లలకు 5 లక్షలు అన్నారు. మాకు ఒక్కరికి 5 లక్షలు రాలే, ఒక్కరికి రూపాయి రాలే. అదే మేము ఇప్పుడు వచ్చినాయి పైసలు ఏదో ఒకటి ఇట్లా పెట్టుకున్నాం, ఇట్లా చేసుకున్నాం. ఇవి పోయినవి, ఉన్నది పోయింది, ఉంచుకున్నది లేదు, భూమి లేదు, ఇల్లు ఇంత జాగిచ్చి అయిపోయా.
ప్రస్తుతం అయితే మనతో పాటు ఉన్నారు ఒక ఆర్మీ సోల్జర్ అయినటువంటి తండ్రి. సో ఈయన కూడా భూమి ప్రభుత్వానికి అమ్మి వచ్చిన డబ్బులు ఈ ప్రైవేట్ శ్రీ సాయిరామ్ ఫైనాన్స్ అయినటువంటి ప్రైవేట్ ఏదైతే సంస్థ ఉందో దాంట్లో డబ్బులు అనేది ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది. సో ఈయన కూడా ఒక బాధితుడే. సార్ చెప్పండి సార్, మీకు ఏం జరిగింది?
మేము మా కొడుకు చనిపోయాడమ్మా అక్కడ
ఇది కొంచెం దింపండి.
జమ్మూ కాశ్మీర్లో చనిపోయిండు. చనిపోతే ఇంకా మేము వాళ్ళు వచ్చి తీసుకొచ్చి బొంద పెట్టిండ్రు మా ఊర్లో. బొంద పెట్టిపోయినాక 2 రోజులకు 35 లక్షలు వేసిండ్రు వాళ్ళు. 5 లక్షలు పెట్టి చిన్న ఒక రూమ్ వేసుకున్నామా. కత్తిమ 30 లక్షలు మొత్తం ఆయన సాయిరాము తీసుకున్నాం.
సాయిరాం చిట్ ఫండ్లో మీరు పెట్టారు 35 లక్షలు.
పెట్టలే మేము. ఆయన వచ్చిండు, వచ్చి అడిగిండు, నేను భూమి ఇస్తా 2 ఎకరాలు, నువ్వు ఈ పైసలు ఇవ్వని.
అయితే ఈయన ఈ సాయిరాం చిట్ ఫండ్ ఎవరైతే ఉన్నారో ఆయనని మిమ్మల్ని ఎవరు పరిచయం చేశారు మీకు?
ఆడు ఆ చేతి కింద ఉన్నోళ్ళే తిరుగుతున్నారు అప్పుడమ్మా, తిరుగుతున్నారు వాళ్ళే అంతా ఊళ్ళో పోటీ తిరుగుతున్నారు. అప్పుడు భూముల పైసలు భూములు కూలిపోయినాయి, డబ్బులు వస్తున్నాయి లెస్సా. డబ్బులు వస్తే తిరుగుతున్నారు వాళ్ళే, బండ్లు వేసుకొని తిరుగుతున్నారు. ఎవరు డబ్బులు ఉన్నాయి పెట్టింది మా తోటి పెట్టింది అంటే ఇంట్లో కూడా చూపిస్తే రూపాయలు ఒక ఇల్లు నిండా రూపాయలు ఉండేది అన్ని సంతులు సంతులు. వాయప మా రూపాయలు మీకు ఎన్ని కావాలి, ఎన్ని కోట్లు కావాలి అంటే వాయప ఇన్ని రూపాయలు ఉన్నాయి మాకు ఏమన్నా.
వాటర్ కెడ్డుకు కేఎల్ రాయల్లో భూమి పోయింది, మహబూబ్నగర్లో భూమి పోయింది మేడం. భూమి పోతే మేము భూమి పైసలు ఏం చేసినామంటే ఒక ఫైనాన్స్ అనే వ్యక్తి మా గ్రామం అస్తుడే అయినా వేరే గ్రామం ఉడక కాదు, మా గ్రామ ఆయన్నే ఒక సంవత్సరం ఫైనాన్స్లో మంచిగానే ఇచ్చిండు. రెండో సంవత్సరం వీళ్ళు ఏం చేసిండ్రంటే రెండో సంవత్సరం నాయకులు జత అయినరు. నాయకులు జత అయినాక డబ్బులు తీసుకున్నారు. డబ్బులు మేము పోయి డబ్బులు అడిగితే ఏమన్నారు, నేను వేరే వాళ్ళకు డబ్బులు ఇచ్చినా వేరే వాళ్ళ దగ్గర ఇప్పి వాళ్ళు ఇస్తే ఇస్తా అన్నాడు. వాళ్ళ పేరేందో చెప్పని అడిగినాం. అంటే నేను బిచ్చిరెడ్డికి 7 కోట్లు ఇచ్చినని చెప్పిండు. అంటే ఊళ్ళకు గ్రామం వాళ్ళకు పిలిపించినాం, నాకు వాడు ఒక రూపాయి లేదని చెప్పిండు. అయితే ఆయన ఎట్లా అంటున్నాడు, మా డబ్బులు మాకు ఏమంటే ఏమంటాడు, నన్ను నాటలేరు పీకలేరు, నేను పొడసనికైనా సిద్ధంగా ఉండా, పొడిపించుకోనికైనా సిద్ధంగా ఉండా, వాళ్ళు నన్ను ఏమి చేయలేరు అని చెప్పి కరుణాకర్ రెడ్డి, బిచ్చిరెడ్డి, జానక్రాములు రెడ్డి వాళ్ళందరూ కలిసి వాళ్ళ సపోర్టుతోన కరుణాకర్ రెడ్డి అంటాడు, వాళ్ళు మనలా నాటలేరు పీకలేరు, వాళ్ళు మనల్ని ఏం చేయలేరు, పేద ప్రజలకు డబ్బులు ఇవ్వద్దు, ఒక ఎమ్మెల్యేలకు ఎంపీల కన్నా పైసలు ఇచ్చి వాళ్ళని కొనుక్కుందాం కానీ వాళ్ళకు డబ్బులు ఇవ్వద్దు అని చెప్పి కరుణాకర్ రెడ్డి బిచ్చిరెడ్డి చేసిన మోసం మేడం. మాకు ఎట్లనన్నా మీడియా మిత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కలిసి మాకు దొంగలకు చట్టం ఉంది, దొంగలకు న్యాయం ఉంది.
చూసారు కదండి, ఒక దేశం కోసం సోల్జర్ చనిపోవడం జరిగింది. అతని తండ్రికి వచ్చిన, ఆ చనిపోయిన వ్యక్తికి వచ్చిన డబ్బులు ఏదైతే ఉందో అతని తండ్రికి రావడం జరిగింది. ఆ డబ్బుల్ని కూడా కాజేయడానికి ఒక పన్నాగం లాగా పండి అనేసి ఆ శ్రీరామ్ చిట్ ఫండ్కి సంబంధించిన సాయిరామ్ చిట్ ఫండ్కి సంబంధించిన వ్యక్తి ఈయన దగ్గరకు వచ్చి ఆ డబ్బు మొత్తాన్ని కూడా మీకు ఇంట్రెస్ట్ సహాతో ఇస్తామని చెప్పేసి ఆ డబ్బును కూడా తీసుకోవడం జరిగిందండి. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు సంబంధించిన బాధితులు అయితే పెద్ద ఎత్తున అయితే ఆందోళన చేస్తున్నారు. అయితే వారికి జరిగిన అన్యాయం అనేది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాము, కానీ పట్టించుకొని వైఖరి అయితే చూపిస్తున్నారని పెద్ద ఎత్తున అయితే వాపోతున్నారు. అయితే దీనికి సంబంధించి వాళ్ళు ప్రాజెక్టుకు సంబంధించి భూములు అయితే ఏవైతే ఇచ్చారో దానికి సంబంధించిన డబ్బులు వచ్చిన పెద్ద మొత్తాన్ని ఒక సాయిరాం ఫైనాన్స్ అనే సంస్థకి ఇచ్చామని చెప్పేసి బాధితులు అయితే వాపోతున్నారు. అయితే అతను ఏంటంటే బోర్డు తిప్పడం జరిగింది. దాదాపు 200 కోట్లు. అయితే ఫైనాన్స్ సంబంధించిన అతను ఎవరైతే ఉన్నారో దాదాపు 200 కోట్లు మోసం చేసి పారిపోవడం జరిగింది. అయితే దీనికి సంబంధించి వివిధ అధికారులకు కానీ, పోలీస్ స్టేషన్లకు కానీ, నాయకులకు కానీ కలవడం జరిగింది. అయితే పెద్ద ఎత్తున అయితే వీళ్ళైతే ఎవ్వరు పట్టించుకోకుండా తప్పించుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారని వీళ్ళు వాపోతున్నారు. అయితే పాలమూరు అనేది సీఎం సొంత ఊరే కాబట్టి ఈ సమస్య అనేది ఇప్పటివరకు సీఎం దృష్టికి వెళ్లకుండా ఉంటుందా అనేది పెద్ద ఎత్తున ఒక చర్చ అనేది జరుగుతుంది. దీనికి సంబంధించి బాధితులకైతే ఇక ముందు అయినా కానీ తగిన న్యాయం చేయాలని చెప్పేసి వాళ్ళు కోరుకుంటున్నారు. కెమెరామ్యాన్ వెంకట్తో స్వప్న, 1TV news, హైదరాబాద్.